నా ప్రాబ్లమ్స్ ఉంటే మీరేమన్నా ఆరుస్తారా, తీరుస్తారా?
తీర్చడానికి వచ్చాను నేను.
నిజమేనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా.
అంటే ఇంత అందమైన అమ్మాయి అంటే ఒంటరిగా కూర్చుంటే ఎవరికైనా ఏదైనా బాధ అనిపిస్తుందా? అంటే నాకు చిన్న గుండెకైతే అనిపించింది. మరి గల్లీలో నేను ఎక్స్ట్రా చేస్తా కాబట్టి గల్లీ మొత్తం నేను తెలుసు.
పెళ్లి కీడుంటే చాలు పంతులతో పనే లేదు.
మరి నేను ఎందుకు స్లిమ్ అవుతున్నా నాకు ఇప్పటికీ తెలియట్లేదు. మీకు ఏమైనా తెలుసా?
ఏమో వైటు జాకెట్ ఏమో టైట్, రూమ్ నెంబర్ ఎయిట్.
మీ బాయ్ ఫ్రెండ్ విషలే కదా.
నేను నువ్వంటూ వేరే ఉన్నా నాకీ వేళ.
నీకు అనిపిస్తుంది.
నేను ఫ్లడ్ చేస్తే మీకు తెలుస్తుందా?
ఏమో ఏమో తెలిసే లోపు నే పడిపోయా.
హాయ్ అండి.
ఎవరు మీరు?
ఈ పక్క గల్లీలోనే ఉంటాను నేను.
అయితే అయితే
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అంటే కొత్త కనబడుతున్నారు కదా, ఎవరు పరిచయం లేవు, ఒంటరి కూర్చున్నారు కదా, ఏంటి ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని.
ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి.
అదే ఏంటి ఇంత సీరియస్ మాట్లాడుతున్నా? నేను నార్మల్ క్యాజువల్గా మాట్లాడంటే ఏరే తెలిసిన వాడిని కదా, మీకేమైనా ప్రాబ్లం ఉంటే కొంచెం
నా ప్రాబ్లమ్స్ ఉంటే మీరేమన్నా ఆరుస్తారా, తీరుస్తారా?
తీర్చడానికి వచ్చాను నేను.
నిజమేనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా.
తీర
నా ఓన్ ప్రాబ్లమ్స్ అవి, నా పర్సనల్ అది.
అంటే గ్యాప్ ఇవ్వకుండా మాట్లాడుతున్నారు. అంటే ఇంత అందమైన అమ్మాయి అంటే ఒంటరిగా కూర్చుంటే ఎవరికైనా ఏదైనా బాధ అనిపిస్తుందా? అంటే నాకు చిన్న గుండెకైతే అనిపించింది మరి. అంటే నాకు చిన్న గుండెకైతే అనిపించింది మరి.
మీరు చాలా ఎక్స్ట్రాగా చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు, ఎక్స్ట్రా చేస్తున్నట్టు అనిపిస్తుంది.
అదే కదా, ఈ గల్లీలో నేను ఎక్స్ట్రా చేస్తా కాబట్టి గల్లీ మొత్తం నేను తెలుసు. ఈ గల్లీలో నేను ఎక్స్ట్రా చేస్తా కాబట్టి గల్లీ మొత్తం నేను తెలుసు.
పెళ్లి కీడుంటే చాలు పంతులతో పనే లేదు.
అంటే మీరున్నారు కదా ఒంటరిగా, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేస్తాను నేను.
నా పర్సనల్స్ నాకు ఉంటాయి, మీరేం ప్రాబ్లమ్స్ నా ఏం సాల్వ్ చేయక్కర్లేదు.
ఓకే, మీరు ఇలా మాట్లాడితే కానీ నేను ఇంకేం మాట్లాడలేను. అంటే
మాట్లాడకండి, మాట్లాడకండి.
ఓకే, కానీ అంటే మీరు ఏమన్నా ఏం చేస్తుంటారు? జాగింగ్కి వచ్చారా?
అవును
జాగింగ్ అంటే సన్నగా అయిదామనే అంటే సన్నగా అయిదామనే
ఏంట్రా నా బతుకులా అయిపోయింది? నాకు అవదేంట్రా? నాకేం
అవును
అదే మరి అంట్లోనే ఉన్నారు. మరి నేను ఎందుకు స్లిమ్ అవుతున్నా నాకు ఇప్పటికీ తెలియట్లేదు. మీకేమైనా తెలుసా? మరి నేను ఎందుకు స్లిమ్ అవుతున్నా నాకు ఇప్పటికీ తెలియట్లేదు. మీకేమైనా తెలుసా?
ఏమో వైటు జాకెట్ ఏమో టైట్, రూమ్ నెంబర్ ఎయిట్.
తెలియదు నాకు,
తెలీదా? ఏ
నాకు అంత అవసరం లేదు.
అబ్బా ఏం మాట్లాడినా అసలు మామూలు.
ఓకే, మీకేమన్నా బాయ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారా? ఓకే, విశాలేనా? విశాలేనా బాయ్ ఫ్రెండ్? మీ బాయ్ ఫ్రెండ్ విశాలే కదా?
నేను నువ్వంటూ వేరే ఉన్నా నాకీ వేళ.
నీకెందుకు వాళ్ళ నేమ్?
అంటే మీ బాయ్ ఫ్రెండ్ లేకుంటే నేను ట్రై చేసుకుంటాను.
గాలి వాలుగా ఓ గులాబీ వాలి.
నాకు అవసరం లేదు.
ఏమో ఏమైనా అసలు ఇంత సీరియస్ అవ్వడానికి కారణం ఏంటి? మీరు చాలా లోన్లీగా ఉన్నారని నాకైతే అర్థమవుతుంది.
నేను లోన్లీగా ఉన్నాను నీతో చెప్పానా?
అంటే మరి మీరు అంత సీరియస్ అవుతున్నారు. నేను నేను నా క్యాజువల్గానే మాట్లాడా కదా.
క్యాజువల్గా మాట్లాడలే. ఎందుకు మాట్లాడాలని చూడాలి, ఎందుకు ఫ్లర్ట్ చేయాలని చూడాలి
ఎవరు నేను ఫ్లడ్ చేస్తున్నా అంటే నేను ఫ్లడ్ చేస్తే మీకు తెలుస్తుందా?
అనిపిస్తుంది అనిపిస్తుంది.
ఏమో ఏమో తెలిసే లోపు నే పడిపోయా.
అనిపిస్తుందా?
అవును.
అబ్బా, ఫస్ట్ టైం అమ్మాయి నేను ఫ్లడ్ చేస్తున్నానని తెలిసిందంటే అసలు మామూలు విషయం కాదు.
ఫస్ట్ ఇలాగే మాట్లాడతారు, మళ్ళీ తర్వాత ఫ్రెండ్షిప్ అంటారు, తర్వాత లవ్ అంటారు.
వద్దులే, ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేద్దాం, లవ్ ఎందుకు, ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేద్దాం.
ఏం అవసరం లేదు, నాకున్నారు ఆల్రెడీ లవర్ ఉన్నారు.
ఉన్నారా? ఓ.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది. ముసలోళ్ళకి ముతకోళ్ళకి పెళ్లిళ్ళు అయిపోతున్నాయిరా. నాకు అవదేంట్రా? నాకే.